అనుక్షణం ప్రజల పక్షం నైన్టీ ఫైవ్ న్యూస్ కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
గోవింద మాలధారుల మృతి బాధాకరం. రామసముద్రం మండలానికి చెందిన మృతుల కుటుంబాలను పరామర్శించి దహన సంస్కారాలకు కోసం పదివేల ఆర్థిక సాయం అందించిన మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషా. కుప్పంలో చంద్రబాబు పర్యటన విజయవంతం. రెండో రోజు కొనసాగిన కార్యక్రమాలు. కుప్పం సమావేశంలో పాల్గొన్న మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషా. రాయచోటి పట్టణంలో గంజాయి మత్తులో యువకులు హల్చల్. గంజాయి మత్తులో ప్రమాదకర రీతిలో బైక్ స్టంట్స్ చేసిన యువకులు.
ఇక డీటెయిల్స్ చూస్తే రామసముద్రం మండలం మాలేనత్తం పంచాయతీ సింగంవారిపల్లి గ్రామ ప్రజలు గోవిందమాల ధారణ చేసి తిరుమలకు కాలినడకన వెళ్తున్న సందర్భంలో అకస్మాత్తుగా అంబులెన్స్ వారిని ఢీకొన్న సంఘటనలో ఏడు మందిలో ముగ్గురు మరణించడం, నలుగురు గాయాలతో బయటపడటం జరిగిన విషయం తెలిసిందే. ఇందులో భాగంగా సోమవారం రాత్రి సింగంవారిపల్లికి ఎమ్మెల్యే షాజహాన్ బాషా చేరుకొని మరణించిన వారి పార్థివ దేహాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు.
ఈ సందర్భంగా మదనపల్లి శాసనసభ్యులు ఎం షాజహాన్ బాషా మాట్లాడుతూ మరణించిన కుటుంబాలకు పదివేల రూపాయల చొప్పున సొంత నిధులతో అంత్యక్రియలకు అందజేయడం జరిగిందని తెలిపారు. మిగిలిన కుటుంబాలకు పదివేల రూపాయల చొప్పున అందజేశారు. బాధిత కుటుంబాలకు అండగా ఉంటామని పేర్కొన్నారు. ఈ సంఘటన తనను తీవ్రంగా కలిచివేసిందన్నారు.
ఒక ఆలోచనతో బయలుదేరారు. చంద్రగిరి నారాయణ కాలేజ్ దగ్గర మదనపల్లికి చెందిన ఒక వన్ నాట్ ఎయిట్ అంబులెన్స్, ఆ అంబులెన్స్ డ్రైవర్ తెల్లవారి నేను సిఐ గారికి మాట్లాడినప్పుడు మంచు ఉన్నిందని చెప్పారు. ఆ మంచు ఉన్నందువల్ల యాక్సిడెంట్ అయిందని చెప్పారు. కాకపోతే నేను ఇప్పుడు మా ఈరోజు అక్కగా విచారిస్తే ఆ స ఆ సమయంలో మంచు లేదంట. తప్పకుండా ఆ డ్రైవర్ పైన చర్యలు తీసుకుంటాం. ఎవరైతే ఈరోజు ప్రాణాలు కోల్పోయినారో చాలా బాధగా ఉంది. ఇక్కడ వచ్చి చూస్తే వాళ్ళ కుటుంబ, వాళ్ళ పిల్లలు, వాళ్ళు పడుతున్న వేదన, వాళ్ళ వాళ్ళ ఏడుపులు చూస్తే కడుపు అట్లే ఇదే అయిపోతా ఉంది. కాకపోతే ఇప్పుడు తప్పకుండా ముఖ్యమంత్రి గారికి మాట్లాడి రేపు తెల్లవారి నేను కుప్పం వెళ్తాను. ముఖ్యమంత్రి నుంచి సహాయ నిధి తప్పకుండా గౌరవ ముఖ్యమంత్రి గారి నుంచి ఇప్పిస్తాను. ఇదే కాకుండా ఎట్టి పరిస్థితుల్లో కూడా వీళ్ళకు ఆదుకునే ఆర్థికంగా ఆదుకుంటాం. మనుషులకు వాపసు తెచ్చిచ్చే పరిస్థితి ఎవరికి ఉండదు. జరగకూడదు జరిగింది. కాకపోతే ఏదో ఒక రూపంగా ఈ కుటుంబాలకు మేము పూర్తి స్థాయిగా ఆదుకొని వాళ్ళకి ఏ విధంగా న్యాయం చేయాలో చూస్తామని. నిజంగా చాలా బాధాకరం. నా కాన్స్టిట్యున్సీ ప్రజలు ఉన్న వీళ్ళు రామసముద్రానికి సంబంధించిన మాల్యతం పంచాయతీ సంబంధించిన ఇద్దరు చనిపోయారు. ఒక ఆమె ఇంకా సీరియస్ ఉంది పద్మావతి హాస్పిటల్లో, ఇంకా మిగతా వాళ్ళు కూడా ఉన్నారు. ఇవన్నీ చూసి చాలా బాధ అవుతా ఉంది. ఎవరికి కూడా ఇలా జరగకూడదు.
నేను చెప్పడానికి పదాలు లేవు నా దగ్గర, చాలా బాధగా ఉంది. తప్పకుండా నేను వీళ్లకు ఎంత నా నుంచి ఎంత మ్యాక్సిమం చేయగలుగుతా అంత సహాయం చేసి ఈ కుటుంబాలకు ఆదుకునేటట్టుగా పూర్తిగా బాధ్యత తీసుకొని చేస్తాను.
గాలివీడు రింగ్ రోడ్ భారత పెట్రోల్ బంకు రోడ్డు మార్గాన యువకుల ప్రమాదకర రీతిలో బైక్ స్టంట్స్ చేస్తున్న యువత. యువకులు ప్రమాదకర రీతిలో బైక్ స్టంట్స్ చేయడంతో భయభ్రాంతులకు గురవుతున్న వాహనదారులు, పాదాచారులు. పోలీసు వారు ఇలాంటి సంఘటనపై కఠిన చర్యలు తీసుకోవాలని అటుగా వెళ్లే వాహనదారులు కోరుతున్నారు.
వాడు మనల్ని చెక్ చేసిపోయినాడని చెప్పలే.
గంజాయి బ్యాచ్.
ప్రాసెసింగ్, మిల్క్ పౌడర్, అదే మరి క్యాటిల్ ఫీడ్ ప్రొడక్షన్ ఇవన్నీ పెడుతున్నారు.
గత రెండు రోజులుగా కుప్పంలో పర్యటిస్తున్న ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పర్యటన రెండో రోజు విజయవంతంగా సాగింది.
ఈ కార్యక్రమానికి మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషా పాల్గొన్నారు. కుప్పం అభివృద్ధి కోసం వందల కోట్ల రూపాయలతో ప్రణాళికలు రూపుతీసినట్లు ఎన్టీఆర్ స్టేడియంలో జరిగిన కార్యక్రమంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రకటించారు. కుప్పం అభివృద్ధి కోసం హలో కంపెనీలతో ఎంఓయూ చేసుకుంటున్నట్లు సభలో వెల్లడించారు. ఈ కార్యక్రమంలో M P Duggimalla Prasadarao, Madanapalle M L A Shahjahan Basha, M L C Kancharla Srikanth, Muniratnam, పెద్ద సంఖ్యలో అధికారులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
స్పేస్ కింద క్రియేట్ చేసి ఒక వెయ్యి మంది రెండు వేల మంది అక్కడికి వచ్చి పనిచేసే విధానానికి శ్రీకారం చుడతాం. దీనికి కావాల్సిన ట్రైనింగ్ కూడా ఇస్తానని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. నా ఉద్దేశం ఒకటే, అందరికీ పని కల్పించడం, అందరికీ ఆదాయం పెంచడం, అందరూ కూడా ఇరవై నాలుగు గంటలు కొత్త కొత్త ఆలోచనలు నేర్చుకుని ఇంకా వారి యొక్క జీవితంలో ఏ విధంగా ముందుకు పోవాలనో ముందుకు పోవడానికి కార్యక్రమాలు చేస్తానని చెప్పి తెలియజేసుకుంటూ, మరొక్కసారి ఇక్కడుండే వాళ్ళకే కాదు కుప్పంలో ఉండే ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తున్నా, నేను చేసే పనులన్నీ మీకోసం చేస్తున్నాను, ప్రజల కోసం చేస్తున్నాను. దీన్ని సద్వినియోగం చేసుకోవడం మీ మీద ఆధారపడుతుంది. మీరు ఎంత సద్వినియోగం చేసుకుంటే అంత ముందుకు పోయే అవకాశం వస్తుంది. మీరు బాగుపడతారు, నాలో కూడా ఉత్సాహం పెరుగుతుంది. దానివల్ల వాళ్ళందరూ కూడా బెస్ట్ విషెస్. ఈరోజు నిన్న ఈరోజు మన నియోజకవర్గంలో అనేక కార్యక్రమాలకు శ్రీకారం చుట్టాం. ఏదైతే కుప్పం స్వర్ణ కుప్పం కింద ఒక విజన్ డాక్యుమెంట్ తయారు చేశాం, రెండు వేల ఇరవై తొమ్మిదికి ఏం చేయబోతున్నామని.
అదే సమయంలో ఆ విజన్ డాక్యుమెంట్లో మీరు చూస్తే మొట్టమొదటి పాయింట్ జీరో పావర్టీ, అంటే పేదరికం లేని సమాజం, ఆర్థిక అసమానతలు తగ్గించే విధానానికి శ్రీకారం చుట్టడానికి ముందుకొచ్చాం. నేను అందులో కూడా ఒక పది ప్రిన్సిపల్స్ పెట్టుకున్నాం. రెండో ప్రిన్సిపల్ అయితే ఎంప్లాయ్మెంట్, ప్రతి ఒక్కరికి ఉపాధి కల్పించాలి. అదే సమయంలో ప్రతి ఒక్కరిని కూడా ఎక్కడికక్కడ పనిచేసే విధానానికి శ్రీకారం చుట్టాలని ఎంప్లాయ్మెంట్ సెకండ్ ప్రియారిటీ ఇచ్చాం. మూడోది చూస్తే పాపులేషన్ మేనేజ్మెంట్. ఇప్పుడే మార్నింగ్ చెప్తున్నారు మన వాళ్ళు, కుప్పం నియోజకవర్గంలో చాలా ఫాస్ట్గా ఏజింగ్ ప్రాబ్లం వస్తూ ఉంది, చిన్న పిల్లల సంఖ్య తగ్గిపోతా ఉంది, కొత్తగా పుట్టే పిల్లల సంఖ్య గణనీయంగా తగ్గిపోయే పరిస్థితి వస్తూ ఉంది. ఇప్పుడే కలెక్టర్ మాట్లాడుతూ ఉంటే చెప్తున్నాడు, నాలుగు వేల ఐదు వందల మంది ప్రతి సంవత్సరం కొత్త పిల్లలు పుడుతున్నారంటే చనిపోయిన వాళ్ళతో లెక్కేసుకుంటే ఫైనల్గా జనాభా తగ్గే పరిస్థితి వస్తుంది కుప్పంలో కూడా. అది.
ప్రజా సమస్యలను ఎప్పటికప్పుడు పరిష్కరించేందుకు అధికారులు చొరవ చూపాలని ఎమ్మెల్యే షాజహాన్ బాషా ఆదేశించారు. సమస్యల పరిష్కారానికి ప్రజలు మంగళవారం పెద్ద ఎత్తున ఎమ్మెల్యే నివాసం వద్దకు చేరుకుని అర్జీలను అందజేశారు.
ప్రజల నుంచి అర్జీలను స్వీకరించి ఎమ్మెల్యే వాటిని నిశితంగా పరిశీలించి సంబంధిత అధికారులకు చరవాణిలో మాట్లాడి పరిష్కరించాలని ఆదేశించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ సాధ్యమైన మేర చిన్న చిన్న సమస్యలను క్షేత్రస్థాయిలోనే కూటమి నాయకుల సహకారంతో పరిష్కారానికి చర్యలు తీసుకోవాలన్నారు. సమస్యలను ఎప్పటికప్పుడు పరిష్కరిస్తే ప్రజలు సంతోషిస్తారన్నారు. గత ప్రభుత్వం చేతకాని విధానాల వల్ల రెవెన్యూ సమస్యలు అధికంగా ఉన్నాయని వాటిని చక్కదిద్దే చర్యలు తీసుకుంటున్నామన్నారు. నియోజకవర్గ ప్రజల సమస్యల పరిష్కారమే లక్ష్యంగా అభివృద్ధి ధ్యేయంగా ముందుకు సాగుతున్నామని ఆయన స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని నిట్ట నిలువుగా ముంచిన ప్రధాని నరేంద్ర మోదీకి రాష్ట్రంలో పర్యటించే అర్హత లేదని సిపిఎం జిల్లా కార్యదర్శి పి శ్రీనివాసులు అన్నారు. మంగళవారం అన్నమయ్య జిల్లా మదనపల్లె పట్టణంలోని మార్కెట్ యార్డు వద్ద సిపిఎం ఆధ్వర్యంలో ఎనిమిదవ తేదీ మోదీ రాష్ట్ర పర్యటన నిరసిస్తూ గో బ్యాక్ మోదీ అంటూ ధర్నా చేపట్టారు.
ఈ సందర్భంగా శ్రీనివాసులు మాట్లాడుతూ విభజన చట్టంలో భాగంగా కడప ఉక్కు పరిశ్రమను ఇరవై వేల కోట్ల పెట్టుబడి అంచనాతో ఇరవై లక్షల టన్నుల సామర్థ్యంతో ప్రత్యక్షంగా ఇరవై ఐదు వేలు, పరోక్షంగా లక్ష మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిస్తామని గత పది సంవత్సరాలుగా చెప్పిన బీజేపీ ఇప్పుడు కడప ఉక్కు మా పరిశీలన లేదని చేతులెత్తేసిందని దుయ్యబట్టారు. రాష్ట్ర విభజన హామీలు అమలు చేయకుండా వెనుకబడిన ప్రాంతాలకు నిధులు ఇవ్వకుండా పది సంవత్సరాలుగా మోసం చేసిన బీజేపీ, తెలుగుదేశం, జనసేన పార్టీల ఊతకర్రల సహాయంతో మూడోసారి కేంద్రంలో అధికారంలో ఉండి రాష్ట్రానికి అన్యాయం చేయగలుగుతుందంటే అందుకు అధికార, ప్రధాన ప్రతిపక్ష పార్టీలే కారణమన్నారు.
ఆంధ్రుల హక్కుగా సాధించుకున్న విశాఖ ఉక్కు పరిశ్రమను కాపాడుకునేందుకు సుమారు రెండు సంవత్సరాలుగా కార్మికులు, ప్రజలు పోరాడుతున్న విశాఖపట్నానికి ప్రధాని రావడం ఆంధ్రులను అగౌరవపరచడమే అని అన్నారు. అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి నుండి మొదలుకొని చంద్రబాబు, జగన్మోహన్ రెడ్డి అందరూ కడపలో ఉక్కు పరిశ్రమను నిర్మించాలని శంకుస్థాపన చేశారని, మాటలు కోటలు దాటినా కాలు గడప దాటలేదన్నట్లు ఏళ్లు గడిచినా కడప ఉక్కు పరిశ్రమ ఒక్క అడుగు ముందుకు పడలేదని ఎద్దేవా చేశారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పునర్విభజన చట్టం రెండు వేల పద్నాలుగు ప్రకారం ప్రభుత్వ రంగంలోనే కడపలో భారీ ఉక్కు పరిశ్రమను నిర్మిస్తామని అప్పటి కేంద్ర ప్రభుత్వం ప్రకటించిందని, ఇప్పటి అధికార బీజేపీ బలపరిచిందని గుర్తు చేశారు. కడపలో ఉక్కు పరిశ్రమ స్థాపిస్తామని, రాయలసీమలో రెండో రాజధాని, కర్నూలులో హైకోర్టు ఏర్పాటు, సాగునీటి ప్రాజెక్టులకు ఇరవై వేల కోట్ల నిధులు అంటూ కర్నూలులో పదహారు డిమాండ్లతో కూడిన రాయలసీమ డిక్లరేషన్ను బీజేపీ ప్రకటించిందని, వీటిలో ఒక్కటంటే ఒక్కటి అమలు చేయకుండా రాయలసీమకు బీజేపీ ద్రోహం చేసిందన్నారు. విభజిత ఆంధ్రప్రదేశ్లో వెనుకబడిన రాయలసీమ, ఉత్తరాంధ్ర జిల్లాలకు బుందేల్ఖండ్ తరహా ప్యాకేజ్ ఇస్తామని ఏడు జిల్లాలకు జిల్లాకు సంవత్సరానికి యాభై కోట్ల చొప్పున మూడు సంవత్సరాలు మాత్రమే ఇచ్చి బీజేపీ దగా చేసిందని అన్నారు. త్రిబుల్ IT, railway coach నిర్మాణ పరిశ్రమ, తిరుపతిలో కండలేరు ప్రాజెక్ట్, చిత్తూరులో చెన్నై విశాఖ పారిశ్రామిక కారిడార్, అనంతపురం జిల్లాలో కేంద్రీయ విశ్వవిద్యాలయం, బెల్, నాసెల్ పరిశ్రమలు, టెక్స్టైల్ పార్క్ ఇలా ఏ ఒక్క హామీ ఇప్పటికీ పూర్తి చేయలేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇస్తామంటూ పూటకో మాట మార్చి రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇస్తామంటూ పూటకో మాట మార్చి రాష్ట్ర ప్రజలను నమ్మించి బీజేపీ ద్రోహం చేసి నట్టిట్టా ముంచిందని అన్నారు. విశాఖ ఉక్కు పరిశ్రమను ప్రైవేటీకరిస్తూ ప్రైవేట్ రంగంలో మిట్టర్ కంపెనీకి అనుమతులిచ్చింది. రాష్ట్రంలోని ఓడరేవులు, రోడ్లు, రైల్వే లైన్లు ఆదాని కంపెనీకి అప్పగిస్తోంది. సోలార్, గాలిమరల విద్యుత్ ఉత్పత్తి పేరుతో రాయలసీమలోని వేల ఎకరాల భూములను కార్పొరేట్ కంపెనీలకు అప్పగిస్తోంది. ఇన్ని రకాలుగా ఆంధ్ర ప్రజలను దగా చేస్తున్న బీజేపీని నిలదీయాల్సిన టీడీపీ, జనసేన వారి సేవలో తరిస్తున్నాయని, ప్రతిపక్షంలో ఉండి కూడా కేంద్రం చేస్తున్న అన్యాయంపై ఒక్క మాట మాట్లాడలేని స్థితిలో వైసీపీ ఉందని అన్నారు. బీజేపీ చేస్తున్న అన్యాయాలపై ప్రజలు పాల్గొని నిలదీయాలని, సిపిఎంతో కలిసి రావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సిపిఎం నాయకులు హరిశర్మ, నాగరాజు, నరసింహ, జయబాబు, శ్రీరాములు, నాగరాజ, పాపిరెడ్డి అర్ఫిద్, రమణ తదితరులు పాల్గొన్నారు.
ఉంది. ఈరోజు రాయలసీమ ప్లాన్ అని చెప్పి ప్రకటించినటువంటి బీజేపీ ఈ రాయలసీమ అభివృద్ధికి సంబంధించింది కానీ, ఈ రాయలసీమకు రావాల్సినటువంటి నిధులకు సంబంధించింది కానీ, ఈ రాయలసీమ ప్రాంతంలో సాగునీటి తాగునీటి ప్రాజెక్టుల పూర్తి చేయడంలో కానీ ఏమాత్రం చిత్తశుద్ధి లేకుండా ఈ రాయలసీమని నిట్ట నిలువున ద్రోహం చేసినటువంటి ఈ మోడీ పర్యటనని ప్రతి ఒక్కరూ వ్యతిరేకించాలి. వీళ్ళకి ఏమాత్రం సిగ్గు శరం ఉంటే ఖచ్చితంగా రాష్ట్రానికి సంబంధించినటువంటి ప్రకటనలు చేపించాలని చెప్పి బీజేపీ నాయకుల్ని హెచ్చరిస్తా ఉన్నాం. కానీ ఈరోజు బీజేపీతో వంతపాడుతున్నటువంటి అధికారంలో భాగస్వాములైనటువంటి తెలుగుదేశం, జనసేనలు కూడా ఆలోచించాలి. ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం మీరు కట్టుబడి ఉంటే, నిజంగానే చిత్తశుద్ధి ఉంటే ఈ బీజేపీని నిలదీయాలి. ప్రత్యేక హోదా పట్ల కానీ, విభజన చట్ట హామీల పట్ల కానీ, కడపలో ఉక్కు పరిశ్రమ పట్ల కానీ, విశాఖ ఉక్కు ప్రైవేటీకరణకు కాకుండా కానీ ప్రకటనలు చేపించాల్సినటువంటి అవసరం ఉంది. ఆ విధంగా చేసే దమ్ము ధైర్యం మీకుంటే ఈ ఎన్డీఏ కూటమి కూటమిలో కొనసాగండి, లేదంటే బయట రావాలని చెప్పి సిపిఎం అన్నమయ్య జిల్లా కమిటీ తరఫున డిమాండ్ చేస్తాను. నిన్నటిదాకా బీజేపీతో అంటగాగినటువంటి వైసీపీ కూడా ఆలోచించాలి. ఇప్పటికీ మీరు బీజేపీతోనే ఉన్నారు. ఈ బీజేపీ నరేంద్ర మోడీ పర్యటనను ప్రశ్నించండి. కనీసం రాష్ట్ర అభివృద్ధి కోసం ఇప్పటికైనా మీరు ప్రజల్లోకి రావాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ప్రజలారా ఆలోచించండి. ఈరోజు రాష్ట్రాన్ని ముంచేసినటువంటి, ద్రోహం చేసినటువంటి ద్రోహి ఈరోజు నరే మన నరేంద్ర మోడీ రాష్ట్రానికి వస్తా ఉన్నాడు. దీన్ని అందరూ కూడా వ్యతిరేకించాలి, ప్రతిఘటించాలి. ఖచ్చితంగా ఈ నరేంద్ర మోడీని పర్యటనను వ్యతిరేకించడంతో పాటు ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం ప్రజలందరూ కూడా భాగస్వాములు కావాలని సిపిఎం అన్నమయ్య జిల్లా కమిటీ తరఫున విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
విభజన సందర్భంగా ఏదైతే ఆంధ్ర రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇస్తామని చెప్పి, అదేవిధంగా విభజన హామీలు అమలు చేస్తామని చెప్పి, ఆంధ్ర రాష్ట్రానికి ఏదైతే సెంట్రల్ యూనివర్సిటీలు కావచ్చు, ఐఐటీలు కావచ్చు, అనేకమైనటువంటి విశ్వవిద్యాలయాలను ఈ ప్రాంతంలో నెలకొల్పుతామని చెప్పారు. అదేవిధంగా ఏదైతే కడప జిల్లాలో స్టీల్ ప్లాంట్ ఏర్పాటు చేస్తామని చెప్పారు. విశాఖ స్టీల్ ప్లాంట్ ను ప్రైవేట్ పరం చేయమని చెప్పి చెప్పారు. ఈ రోజు అంబానీ, ఆదాని చేతుల్లో ప్రైవేట్ పరం చేయడానికి విశాఖ స్టీల్ ప్లాంట్ ను ప్రణయంగా పెట్టుకునేటువంటి పరిస్థితి ఉంది. ఈ రోజు విశాఖ ఉక్కు ఆంధ్రులకు అని చెప్పి ముప్పై రెండు మంది ప్రాణ ప్రాణాలను బలిదానం చేసినటువంటి విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరిస్తే ఎట్టి పరిస్థితుల్లో సహించదు అని చెప్పి కూడా సిపిఎం పార్టీగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అందుకని మేము చెప్తాల్చుకున్నాం, అన్నమయ్య జిల్లా కమిటీ తరఫున ఎప్పటికైనా నరేంద్ర మోడీ గారు ఏదైతే పార్లమెంట్ సాక్షిగా మీరు ఇచ్చేటువంటి విభజన హామీలు ఏవైతే ఉన్నాయో ఆ హామీలు వెంటనే అమలు చేయాలి.
అన్నమయ్య జిల్లా కలెక్టర్ శ్రీధర్ చామకూరి మరియు జిల్లా వికలాంగుల వయోవృద్ధుల సంక్షేమ శాఖ అధికారి కృష్ణ కిషోర్ ఆదేశాల మేరకు వెలుగు సెక్రటరీ ఎం ఉదయమోహన్ రెడ్డి వెలుగు సంస్థ ఆవరణంలో చిప్పిలిలో నివాసం ఉంటున్న ఎస్ రమణమ్మ అనే దివ్యాంగురాలకు వీల్ చైర్ అందజేశారు.
అదేవిధంగా తంబళ్లపల్లి నియోజకవర్గం ఎమ్మెల్యే పెద్దిరెడ్డి ద్వారకానాథ్ రెడ్డి ఆదేశం మేరకు కురబలకోటలో నివాసం ఉంటున్న కడప బాబా ఫక్రుద్దీన్ అనే దివ్యాంగునికి వీల్ చైర్ అందజేశారు. అలాగే బి కొత్తకోటలో నివాసం ఉంటున్న డి ఓబులేసు అనే దివ్యాంగునికి చంకకర్రలను వెలుగు సెక్రటరీ ఎం ఉదయమోహన్ రెడ్డి అందజేయడం జరిగింది. ఎంతో సేవా దృక్పథంతో ఈ ఉపకరణాలను అందించినందుకు ఎస్ రమణమ్మ, కడప బాబా ఫక్రుద్దీన్ మరియు డి ఓబులేసులు ఉదయమోహన్ రెడ్డి భాగ్యలక్ష్మిలకు కృతజ్ఞతలు తెలియజేశారు.
ప్రముఖ ఇంజనీరింగ్ కళాశాల Madanapalle Institute of Technology and Science నందు ఎంబీఏ విద్యార్థులు ఎగ్జిబిషన్ ఆన్ వాల్యూ అను అంశంపై ఎగ్జిబిషన్ ను ఏర్పాటు చేశారు.
ఈ కార్యక్రమంలో విద్యార్థులు వివిధ అంశాలపై వివిధ విద్యార్థులు మరియు అధ్యాపకుల్లో నైతిక సూత్రాలు, జీవన నైపుణ్యాలు మరియు సామాజిక బాధ్యతను పెంపొందించే లక్ష్యంతో విలువపై ఎగ్జిబిషన్ ని ఆలోచింపజేసేలా నిర్వహించినట్లు కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ సి యువరాజ్ అన్నారు. ఈ ఎగ్జిబిషన్ లో వివిధ రకాల సృజనాత్మక ప్రదర్శనలు, పోస్టర్లు మరియు వ్యక్తిగత మరియు వృత్తి జీవితంలో విలువల ప్రాముఖ్యతను నొక్కి చెప్పే ప్రాజెక్టులను విద్యార్థులు ఇందులో ప్రదర్శించారని ఆయన అన్నారు. విద్యార్థులలో సామాజిక నైపుణ్యంలో గల విలువలను పెంపొందించడానికి, వారిని బాధ్యతాయుతమైన వ్యక్తులుగా మరియు ప్రభావవంతమైన నిపుణులుగా తీర్చిదిద్దడానికి ఈ ఎగ్జిబిషన్ ఆన్ వాల్యూ ఒక మంచి అవకాశమని, సమగ్ర అభివృద్ధిని పెంపొందించడంలో ఇటువంటి సంఘటనలు చాలా ముఖ్యమైనవని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో కళాశాల dean international Srimanta Basu, vice principal doctor Ramanathan, doctor Kamal Basha, విభాగాధిపతి doctor Geeta Devi తదితరులు పాల్గొన్నారు.
అనుక్షణం ప్రజల పక్షం నైన్టీ ఫైవ్ న్యూస్ ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.